మునగా గురించి చెప్పండి. మునగ నేను పట్టుకుంటాను.
ఈ మునగ ప్లాంట్ చూసారు కదా, మునగ చెట్టు మనకి విరివిగా ఉంటది. మునగ కాయలు మీరందరూ కూడా వాడతారు, దానికి చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మునగలో ఏంటంటే మనకి బెస్ట్ రిసోర్సెస్ ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అనమాట. న్యూట్రియంట్స్ అంటే యూజువల్ గా మనం బలానికి బి కాంప్లెక్స్ బిళ్ళలు ఇవి వేసుకుంటాం కదా, కాల్షియం, మెగ్నీషియం, ఇట్లా ఫాస్ఫరస్, అటువంటి పోషక గుణాలన్నీ కూడా మనకి ఈ మొక్కలో అవైలబిలిటీ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ మొక్క ఏంటంటే మనకి థైరాయిడ్ డిజార్డర్స్ లో బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలా మందికి థైరాయిడ్ అని థైరాయిడ్ మాత్రలు అది వేసుకుంటున్నారు కదా, ఈ హైపోథైరాయిడ్ పేషెంట్స్ లో ఈ మునగ ఆకు అనేది మనకి బాగా రిచ్ అయోడిన్ రిసోర్స్ ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే ఇది ఆ గ్రంథి వాపుని తగ్గించేసి మనకి ఆ గ్రంథి బాగా పనిచేయడానికి మనకి ఉపయోగపడుతుంది. ఈ మునగ ఆకును మామూలుగా మనం ఆకుకూరలో పప్పులో వాడుకుంటాం, అది మీ అందరికీ తెలిసిందే. అదే విధంగా ఈ మునగ ఆకులు కూడా మనం పప్పులో పెట్టుకొని వాడుకోవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్ గా తినడం ఇబ్బంది అయినా సరే మీ డైట్ లో భాగంగా చేసుకోవచ్చు. దీనిలో రిచ్ అయోడిన్ ఉంటుంది, అది మన మానసిక ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? దీన్ని సిగ్రు అంటాం సాంస్క్రిట్ లో. దీని యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి మొరింగా ఒలిఫెరా.
మా సార్ చెప్పింది అర్థమైందా? ఈ మనము గోంగూర, చుక్కకూర, తోటకూర ఈ కూరల వరకు మాత్రమే మనం పప్పులో పెట్టుకుంటాం. అయితే వాటన్నిటికంటే కూడా అత్యధికమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఈ యొక్క మునగాకులో ఉంది. మనకి కర్ణాటక కొన్ని రాష్ట్రాల్లో అయితే, మీ ఫోన్ ఇక్కడ పెట్టాను సార్, దీని నెంబర్ పెట్టాను. ఈ కర్ణాటక, తమిళనాడు కొన్ని రాష్ట్రాలు అయితే మునగాకు పప్పులో కానీ, తర్వాత సాంబార్లో కానీ, తర్వాత ఈ వాడతారు. మునగాకు కారం కూడా షాపుల్లో చాలా చోట్ల బాగా ప్రసిద్ధిగా అమ్ముతున్నారు. చాలా మంది ఎముకల నొప్పులు లేకపోతే కీళ్ళ నొప్పులతో ఉన్నటువంటి వాళ్ళు, నరాల బలం ఇవన్నీ లేనటువంటి వారికి బాగా పనిచేస్తుందని చెప్పి సార్ చెప్పారు. అయితే మునగాకు కారం కూడా చాలా టేస్ట్ గా ఉంటుంది. మనకి చిన్నులపాయల కారము ఇవి తెలుసు కానీ మునగాకు కారము అవగాహన లేదు. అయితే బాగా ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి ఈ యొక్క రెబ్బలను తెంచి మనం నీళ్ళలో కనుక ఎండ ఆరబెట్టుకొని అవి కొంచెం ఎండిన తర్వాత వాటిని మనము మిరపకాయలు, ఉప్పు మీకు ఏది వేసుకోవాలో అవన్నీ కూడా మీరు వేసుకొని కారం లాగా కనుక చేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కనుక తింటే ఎంత టేస్ట్ గా ఉంటుందో మీరే చెప్తారు. కాబట్టి ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మొక్కలతోటి కనుక మనం కనుక తీసుకున్నట్టయితే హాస్పిటల్కి వెళ్ళేటువంటి అవసరం ఉండదు.